నమస్తే, మీరు చూస్తుంది LIV 9 TV. Mudiraj మహాసభ వ్యవస్థాపక అధ్యక్షుడు, స్వతంత్ర సమరయోధుడు, ప్రముఖ రచయిత, జర్నలిస్టు, హైదరాబాద్ మేయర్ శ్రీ కొర్వి కృష్ణస్వామి ముదిరాజ్ గారి వర్ధంతి వేడుకలు ఘనంగా జరుపుకున్న ముదిరాజ్ సోదరులు.
ముదిరాజ్. నా పేరు కొండకాయల వెంకటేశ్వర ముదిరాజ్. ఈ రోజు కోర్వి కృష్ణస్వామి ముదిరాజ్ 58వ వర్ధంతి సందర్భంగా చూడి బజార్లో నెలకొల్పిన విగ్రహం కాడికి విచ్చేసి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన కాంగ్రెస్ నాయకులైన రోహిత్ ముదిరాజ్ గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఇవాళ కోర్వి కృష్ణస్వామి ముదిరాజ్ ఒక కార్పొరేటర్ గా, ఒక మేయర్ గా, ఒక పత్రికా విలేకరుగా ఎన్నో సేవలు అందించిన వ్యక్తి కోర్వి కృష్ణస్వామి ముదిరాజ్. అటువంటి మహానుభావుడిని ఈ రోజు ప్రభుత్వము అన్ని కార్యక్రమాలు నిర్వహించవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే తాను కోర్వి కృష్ణస్వామి ముదిరాజు ఆ రోజుల్లో పేదలు తోపుడు బండ్ల మీద మనుషులు కూర్చోబెట్టుకొని లాగే బండ్లుండే. అతను చూసి చలించిపోయి కార్పొరేటర్ అయినాక, మేయర్ అయిన తర్వాత వీటిని రద్దు చేసి మూడు చక్రాల వాహనాన్ని తీసుకొచ్చిన మహానుభావుడు కోర్వి కృష్ణస్వామి ముదిరాజు. అటువంటి మహానుభావుడి పేరు మీద ఇవాళ జర్నలిస్ట్ అవార్డు ఒకటి, జర్నలిస్ట్ కాలనీ ఒకటి ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని ముదిరాజ్ జేఏసీ నుంచి కోరడం. ఈ యొక్క విగ్రహాన్ని నెలకొల్పడానికి ఈ యొక్క జేఏసీ నాయకులు ఎంతో కృషి చేయడం జరిగింది. తుమ్మల రవీంద్ర ముదిరాజ్ అధ్యక్షతన సందీప్, రమేష్ మరియు సాయి కిరణ్ వీళ్ళందరూ ఒక యూత్ 6 నెలలు కష్టపడి రాత్రి పగలనకుండా ఈ యొక్క విగ్రహానికి ఎంతో శ్రమించి విగ్రహాన్ని నెలకొల్పడం జరిగింది. ఈ విగ్రహం తర్వాత ఇలా జూబ్లీహిల్స్ లో కానీ, రామదత్పూర్ లో కానీ ప్రతి జాగాలో కృష్ణస్వామి ముదిరాజ్ విగ్రహాలు ఏర్పాటు జరిగింది. కనుక దయచేసి ప్రభుత్వం ఆలోచించి ఇలా హైదరాబాద్ నగరానికి నలుగురు సేవలు అందించిన మహానుభావులు ఇవాళ కోర్వి కృష్ణస్వామి ముదిరాజు మరియు చింత శంకరయ్య ముదిరాజు మరియు అనేక మంది ఈ కార్యక్రమంలో హైదరాబాద్ నగరానికి ఎంతో సేవలు అందించిన వాళ్ళు. కనుక ఇవాళ కృష్ణస్వామి ముదిరాజుకు సరైన గుర్తింపు ఇచ్చి ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకొని అతని పేరు మీద ఒక జర్నలిస్ట్ అవార్డు, ఒక జర్నలిస్ట్ కాలనీ నెలకొల్పవలసిందిగా కోరుతూ వెంకటేష్ ముదిరాజ్.